రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలే గెలుపునకు ఖాయమని కోవూరు వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తనయుడు రంజిత్ కుమార్ రెడ్డి వెల్లడించారు. కోవూరు మండలం దంపూరు పంచాయతీ ఎస్టీ కాలనీ మిక్స్డ్ కాలనీలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంచుతూ ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని వారు కోరారు. మరలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టాలని తెలియజేశారు.
ఫ్యాన్ గుర్తు వేస్తావా? తెలుసు కదా. తప్పకుండా సాయం చేయాలి, సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు రండి దూరం. తప్పకుండా సాయం చేయాలమ్మా. ఫ్యాన్ గుర్తు అబ్బాయిని తప్పకుండా సాయం చేయాలి. ఫ్యాన్ గుర్తు మన గుర్తు ఏందే? వేస్తామా? తప్పకుండా ఎంపీగా విజయసాయి రెడ్డి గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, రెండు ఫ్యాన్ సాయం చేయండి అమ్మా. మీకు ఒకరికి రెండు ఓట్లు ఇస్తారు. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి, గారు కోటి, ఎమ్మెల్యేగా నాన్నగారు కోటి. ఈరోజు విడవలూరులోని దంపూర్ పంచాయతీలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఇంటికి కూడా కులాలు, మతాలు, పార్టీలు అనే తేడా లేకుండా ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తున్నాము. ప్రతి ఊర్లో కూడా రోడ్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ కూడా అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. చాలా వరకు చేసాము, ఇంకా చాలా చేయాల్సింది కూడా ఉంది. అందరూ కూడా ఓటేసేటప్పుడు మనసులో ఒకసారి ఆలోచించుకోండి, ముందు ఎలా ఉన్నాయి మనము, మన బతుకులు ముందు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఎంత సంతోషంగా ఉన్నాము ఇప్పుడు అని చెప్పి ఆలోచించుకొని అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని కోరుకుంటున్నాను.